శ్రీ సాయి నక్షత్రమాలిక. ఇది నేను చాలా సంవత్సరాల క్రితం డాక్టర్ ఎస్ రావు నగర్ దగ్గరున్న సాయినాథపురంలో నేను సత్సంగం చెప్పేదాన్ని. సత్సంగం అందరినీ పిలిచి సత్సంగంలోనూ ఒక సాయిబాబా కథ, ఆ తర్వాత భజన, ఐగిరి నందిని స్టైల్లో ఒకటి ఉంది సాయిబాబా మీద, అది చదివించేదాన్ని. ఇవన్నీ జిరాక్స్లు తీసి చదివిస్తూ ఉండేదాన్ని. ప్రతి గురువారం నేను కమిటీ వారి పర్మిషన్ తీసుకుని ఇదంతా ఎప్పుడు 1997లో స్టార్ట్ చేశాను. ఇప్పటికీ కూడా నడుస్తుంది ఆ బాబా అనుగ్రహంతో. ఆ తర్వాత అదే గుళ్ళో సత్సంగం తర్వాత మళ్ళా గురువారం పల్లకి సేవకి మళ్ళా నాకు వచ్చిన కోలాటం స్టెప్లే కాసినే, అసలు నాకు ఎక్కువ రాదు, నేనేమీ నేర్చుకోలేదు. నా సొంతంగాను కోలాటం కర్రలు మా అన్నయ్య విజయవాడ నుంచి తెచ్చాడు, మంచి క్వాలిటీవి. అవి పట్టుకుని వెళ్ళి అక్కడున్న చిన్న పిల్లల్ని రండమ్మా చేద్దామని పల్లకీ సేవకి కోలాటం కూడా చేయించేదాన్ని. ఆ తర్వాత ఇప్పుడు అది చాలా పెద్ద ప్రోగ్రాం లాగా మారిపోయింది. ఇప్పుడు స్వాతి అనే అమ్మాయి బాగా నేర్చుకున్న అమ్మాయి, చక్కగా ఒక గ్రూపును ఫామ్ చేసింది. చాలా బాగా జరిపించుకుంటున్నాడు ఆ బాబా. ఇదంతా డాక్టర్ ఎస్ రావు నగర్ దగ్గర ఉన్న శ్రీ సాయినాథపురం హైదరాబాద్ సాయిబాబా గుళ్ళోనమాట. ఇప్పుడు ఈ పేపరు ఎప్పటిదో ఏమో, ముందైతే నాకు తెలీదు. ఎవరో ఒక భక్తురాలు చదువుకుంటుంటే అప్పుడు ఇది కూడా మొదలు పెట్టడం జరిగింది. అలా ఎవరైనా ఏమన్నా చదువుకుంటుంటే వాళ్ళ దగ్గర తీసుకుని అది కూడా అక్కడ యాడ్ చేస్తూ ఉండేదాన్ని. అందులో సత్సంగంలో ఒక భాగంగా ఇదనమాట. ఇప్పుడు నేను చదువుకుని నా ఛానల్లో పెట్టుకుందామని తీశాను బయటికి. ఏనాటిదో ఏమో ఈ పేపరు, ఆ గుళ్ళోనే ఎవరో ఇచ్చారు. శ్రీ సాయి నక్షత్రమాలిక. ఓం శ్రీ సాయినాథాయ నమః. షిరిడి సదన శ్రీ సాయి సుందరవదన శుభదాయి జగత్కారణ జయ సాయి నీ స్మరణే ఎంతో హాయి. శిరమున వస్త్రము చుట్టితివి చినిగిన కఫని తొడిగితివి ఫకీరు వలె కనిపించితివి పరమాత్ముడవని పెంచితివి. చాందు పటేలును పిలిచితివి, అశ్వముజాడా తెలిపితివి, మహల్స భక్తికి మురిసితివి, సాయని పిలిచితే పలికితివి, గోధుమ పిండిని విసరితివి, కలరా వ్యాధిని తరిమితివి, తుఫాను తాకిడి నాపితివి, అపాయమును తప్పించితివి. ఐదేళ్లలో భిక్షడిగితివి, పాపాలను పరిమార్చితివి, బైజా సేవను మెచ్చితివి, సాయుధ్యమును ఇచ్చితివి, నీళ్లను నూనెగా మార్చితివి, దీపాలను వెలిగించితివి, సూకర నైజం తెలిపితివి, నిందలు వేయుట మాన్పితివి, ఊది వైద్యము చేసితివి, వ్యాధుల నిన్నో బాపితివి, సంకీర్తన చేయించితివి, చిత్తశాంతి చేకూర్చితివి. అల్లా నామము పలికితివి, ఎల్లరి క్షేమము కోరితివి, చందనోత్సవము చేసితివి, మతద్వేషాలను మాపితివి, కుష్ఠురోగిని గాంచితివి, ఆశ్రయమిచ్చి సాకితివి, మానవ ధర్మం నెరపితివి, మహాత్మునిగా విలసిల్లితివి, దునిలో చేతిని పెట్టితివి, కమ్మరి బిడ్డను కాచితివి, శ్యామామొరనాలించితివి, పాము విషమును తొలగించితివి, జానెడు బల్లను ఎక్కితివి, చిత్రముగా శయనించితివి, బల్లి రాకను తెలిపితివి, సర్వజ్ఞుడవని పెంచితివి, లెండి వనమును పెంచితివి, ఆహ్లాదమును పంచితివి, కర్తవ్యము నెరిగించితివి, సోమరితనమును తరిమితివి, కుక్కను కొడితే నొచ్చితివి, నీపై దెబ్బలు చూపితివి, ప్రేమతత్వమును చాటితివి, దయామయుడవని పెంచితివి, అందరిలోనూ ఒదిగితివి, ఆకాశానికి ఎదిగితివి, దుష్టజనాళిని మార్చితివి, శిష్టకోటిలో చేర్చితివి. మహల్స ఒడిలో కొరిగితివి, ప్రాణాలను విడనాడితివి, 3 దినములకు లేచితివి, మృత్యుంజయుడని పెంచితివి, కాళ్లకు గజ్జలు కట్టితివి, లయబద్ధముగా ఆడితివి, మధురగళముతో పాడితివి, మహదానందము కూర్చితివి, అహంకారమును తెగడితివి, నానావళిని పొగడితివి, మానవ సేవ చేసితివి, మహనీయుడవని పెంచితివి, దాము భక్తికి మెచ్చితివి, సంతానమును ఇచ్చితివి, దాసగణుని కరుణించితివి, గంగా యమునలు చూపితివి, పరిప్రశ్నను వివరించితివి, నానా హృది కదిలించితివి, దీక్షితుని పరీక్షించితివి, గురుభక్తిని ఇలా చాటితివి, చేతిని తెడ్డుగా తిప్పితివి, కమ్మని వంటలు చేసితివి, ఆర్తజనాళిని పిలిచితివి, ఆకలి బాధను తీర్చితివి, మతమును మార్చితే కసరితివి, మతమే తండ్రని తెలిపితివి, సకల భూతదయ చూపితివి, సాయి మాతగా అలరితివి. హేమాదును దీవించితివి, నీదు చరిత వ్రాయించితివి, పారాయణ చేయించితివి, పరితాపము నెడబాపితివి, లక్ష్మీబాయిని పిలచితివి, 9 నాణెములిచ్చితివి, నవవిధ భక్తిని తెలిపితివి, ముక్తికి మార్గము చూపితివి, బూటీ కలలోకొచ్చితివి, ఆలయమును కట్టించితివి, తాత్యా ప్రాణము నిలిపితివి, మహాసమాధి చెందితివి, సమాధి నుండి పలికితివి, హారతి నిమ్మని అడిగితివి, మురళీధరునిగా నిలిపితివి, కరుణామృతమును చిలికితివి, చెప్పినదేదో చేసితివి, చేసినదేదో చెప్పితివి, దాసకోటి మది దోచితివి, దశ దిశలా భాసిల్లితివి, సకల దేవతలు నీవెనయా, సకల శుభములను కూర్చుమయా, సతతము నిను ధ్యానింతుమయా, సద్గురు మాహృది నిలువుమయా. సాయి నక్షత్రమాలిక భవరోగాలకు మూలిక, పారాయణకిది తేలిక, ఫలమిచ్చుటలో ఏలిక, ఫలమిచ్చుటలో ఏలిక. సాయి నక్షత్రమాలిక భవరోగాలకు మూలిక, పారాయణకిది తేలిక, ఫలమిచ్చుటలో ఏలిక. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
Sai Rama Sai Rama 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 Sai Rama, Sai Krishna Sai Krishna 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 Sai Krishna. Sai Rama Sai Rama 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 Sai Rama, Sai Krishna Sai Krishna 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 Sai Krishna. Sai Rama Sai Rama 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 Sai Rama, Sai Krishna Sai Krishna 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 Sai Krishna. Om Shri Dattatreya Swaroopa Shri Shirdi Sainath Maharaj key జై. శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఇది రచించిన వారికి శతకోటి ధన్యవాద నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. సాయినాథ పాహిమాం, లలితామాత రక్షమాం. జై శ్రీ సాయిరామ్, జై శ్రీ సాయిరామ్, జై శ్రీ సాయిరామ్.